మన Dharmaboodha యూట్యూబ్ ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే ఇప్పుడే subscribe చేసుకోండి.
ఈ మాటలు ప్రతిరోజు మనస్సులో ఆందోళనతో, బాధతో బ్రతికేవారికి ఒక శాంతిగంధం లాంటివి. ప్రతీక్షణం ఆలోచిస్తూ బాధపడే వారు ఈ మాటలు ఒకసారి గమనించండి. మీ ఆలోచనలు మీ జీవితాన్ని ఆకారమిస్తాయి. మన మనస్సు అనేది ఒక శక్తివంతమైన ఆయుధం. మీరు ఎప్పుడూ నెగటివ్గా, బాధతో ఆలోచిస్తే, అదే జీవితంలోకి ఆకర్షితమవుతుంది. అందుకే మంచి ఆలోచనలు అలవర్చుకోండి. మీరు ఈ క్షణంలో ఎంత బాధలో ఉన్నా, అది శాశ్వతం కాదు. కాలం మారుతుంది, పరిస్థితులు మారుతాయి, మీరు కూడా మారతారు. ఓపిక పట్టండి. మీ బాధలు మీ శక్తిని దాగించలేవు. మీరు బలహీనంగా అనిపించుకుంటున్నా, నిజానికి మీరు అనుకోని స్థాయిలో బలవంతులై ఉంటారు. మీకు తెలుసో లేదో, కానీ మీరు ఇప్పటికే చాలా దాటేశారు. ప్రతీక్షణం బాధపడటం జీవితం కాదు, జీవితాన్ని జీవించడం నేర్చుకోండి. గతాన్ని మోయడం వల్ల భవిష్యత్తు పాడవుతుంది. ఈ క్షణాన్ని ఆనందంగా గడపండి. చిన్న ఆనందాలు సృష్టించుకోండి. మీరు ఒంటరిగా లేరు. మీరు అనుభవిస్తున్న బాధలు ప్రపంచంలో చాలామందికి ఉన్నాయి. కానీ మీరు ఒంటరిగా కాదు. ప్రేమ, సాంత్వన, సహాయం అవసరమైతే అడగండి. బాధల మీద కాదు, ఆశల మీద దృష్టి పెట్టండి. మనసు మారితే జీవితమే మారిపోతుంది. మీరు శక్తివంతులు. ఈ మాటలు మీకు ప్రేరణనిస్తాయని ఆశిస్తున్నాను. ఇవి ఒకసారి వినండి, ఒక్కసారి గుండెతో అర్థం చేసుకోండి. జీవితం కొత్త కోణంలో కనిపిస్తుంది. మీకు ఇలాంటి మరిన్ని ప్రేరణాత్మక విషయాలు కావాలంటే చెప్పండి.